ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనతో మాట్లాడిన దేవుని వాక్యం పంచుకున్నటువంటి సహోదరులు దానియేలన్న గారు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి? ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నై పట్నం నుంచి వచ్చిండు. ఆయన చెబుతున్నాడు, కన్నులుండి మందగించాయి కదా, శరీరము సహకరించడంలా. ఆయనకు ఆశ ఏంటంటే దేవుని మాటలు చెప్పాలి కదా. ఆయన మంచి వయసులో ప్రియమైన దేవుని బిడ్డలారా దేవునికి చాలా ఆయాసంగా జీవించాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు, ఏమన్నా ప్రయోజనమా? వినేవారికి కూడా అది సొంపుగా ఉండదు. కారణం ఏంటంటే అంతా అయిపోయినాక నేనేదో చేస్తాను అనుకోవడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వయసు ఉన్నప్పుడు దేవుని కోసము మీ కండ్లను కదా, దేవుని కోసము మీ నోటిని, దేవుని కోసము మీ శరీరాన్ని ఉపయోగించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఒక పాట పాడింది, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కళ్ళు పోయినాక దేవుని వాక్యం చూడాలని, నోరు పోయినాక దేవుని పాట పాడాలని, ఏం ప్రయోజనం లేదు. వయసు బిడ్డలు ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పురుషులైనా స్త్రీలైనా ఆ సమయం ముందులే సమయం ముందులే, నేను దేవుని పని తర్వాత చేస్తాలే, మీ పనులు చేసుకోవద్దని చెప్పటంలే. ఆయన చాలా కష్టపడతాడండి. ఆయన పని చేస్తూ కూడా ఏదన్నా దేవుని మాటలు ఎవరికన్నా చెప్పాలని. మీరు పని చేయొద్దని నేను ఎవరికి చెప్పటం లేదు. అయితే దేవుని సమయాన్ని దొంగలించొద్దండి, దేవుని సమయాన్ని దొంగలించొద్దండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు అతి శీఘ్రంగా వస్తున్నాడు. ఆయన చెప్పినట్టుగా ప్రియమైన దేవుని బిడ్డలారా వస్తాడు కదా.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు, మహారాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, మహారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసయ్య వస్తున్నాడు. యేసయ్య వస్తుంటే మనం ఏమనుకుంటున్నామంటే మన కోసం కాదులే కదా, మన కోసం కాదులే, మనకు అన్నీ తెలుసులే. చాలామంది అనుకునేది ఇదే, మనకు అన్నీ తెలుసులే. అయితే నువ్వు అన్నీ తెలిసినా నువ్వు ఏం చేస్తున్నావు అంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను రక్షింపబడతాను, నేను పరలోకం పోతాను అనుకుంటున్నావు. జీతం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా, జీతం లేదు అనుకుందాం. సంగీత మరి ప్రియాంక వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. ప్రభు నమ్ముకున్న వాళ్ళకి రక్షణ ఉంటుంది. ఆ అమ్మాయి మనం చూస్తున్నాం కదా, ప్రియాంక అందరికంటే ముందు వచ్చి పాట పాడుతుంది. ఆమెకేముంటుంది? బహుమానం ఉంటుంది. ఒకటి, రక్షింపబడిన వారికి రక్షణ ఒకటి అంతను సరిపోదు. ఏముంటుందమ్మా? బహుమానం ఉంటుంది కదా. శాంతమ్మకు భాగ్యమ్మకు రక్షణ ఉంది, అపర్ణకు రక్షణ ఉంది. పాఠానికి స్వరం లేదా? పాఠానికి చక్కని స్వరం ఉంది. చదువు రాదా? చదువు రాదా? చదువు రాని పిల్లలమ్మ మీరు చెప్పండి, వస్తుందా రాదా చదువు? చదువు వస్తుంది కదా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఎక్కువ పని కదా, ఏందమ్మా ఎక్కువ పని. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఉదయాన్నే సంపూర్ణమ్మ వాళ్ళ ఇంటికి పోయా. సంపూర్ణమ్మ వాళ్ళ ఇంటికి పోతే భాగ్యమ్మ కసు కొడతా ఉంది ఆ సమయంలో. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఆమె ఎందుకు తిరిగి మందిరానికి పాటల సమయానికి రాలేకపోతుందంటే, పోవచ్చులే కదా, యశోదమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఇల్లు దూరం కాదు కదా, రత్తమ్మక్క వాళ్ళ ఇంటి లెక్క మా ఇల్లు దూరం కాదు కదా, దగ్గరలే కదా, పోవచ్చులే. రెండోది కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేయటంలే, నువ్వు ప్రార్థన చేయటంలే. నువ్వు ప్రార్థన చేస్తే నీ భర్త కూడా నీ ఎమ్మటి రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయవో కొన్ని రోజులకి నువ్వు కూడా నీ భర్తతో కలిసిపోతావు. ఏం చేస్తావు? నువ్వు కూడా రాకుండా అయిపోతావు. చాలామందిని మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ రక్షింపబడిన వారు రాలేదంటే కారణం ఏంటంటే వారు భర్తల కోసం ప్రార్థన చేయరు కాబట్టి ఆ భర్తల చేష్టలే వారికి వస్తాయి. కాబట్టి వారు కూడా మందిరానికి రాలేక వెనకబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎందుకో రాలేదని కాదు, ఎందుకో రాలేదని కాదు. ఒకసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది ఇంకొకందుకు రారు. యేసుక్రీస్తు ప్రభు ప్రియమైన దేవుని బిడ్డలారా శాస్త్రులను ఒక మాట అన్నాడు. ఏమన్నాడు చెప్పండి గ్రసమా? ఏమన్నాడు శాస్త్రులను? వేషధారులారా అన్నాడు. ఏమన్నాడు? అన్నాడా లేదమ్మా? అన్నాడా లేదా? మత్తయి సువార్తలో శాస్త్రులను ఏమన్నాడంటే వేషధారులారా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాస్టర్ గారు ఏదన్నా ఒక మాట అంటే దాన్ని కోప్పడే వాళ్ళు మందిరానికి రాలేకపోతున్నారు. యేసయ్య అంత మంచి మాట అన్నాడు. ఏంది చెప్పండి కదా? ఈ వేషధారులారంటే మంచి మాటేనా గ్రసమా? వేషధారులు అంటే మంచి మాటేనా? అది కోపం పుట్టించే మాట.
ఇంకోసారి ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? ఆనాటి యూదులను సర్పసంతానం అన్నాడు. అంటే ఏంది సర్పసంతానం అంటే ఏంది? సైతాన్ బిడ్డలారా అన్నాడు కదా. అంటే అక్కడ వాళ్ళు కోపం లేదండి, కోపడకుండా యేసు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకు దేవుని సేవకుడు ఏదైనా మాట అంటే అబ్బా పట్టరాని కోపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి పేతురుని యేసు ఏమన్నాడు చెప్పండి? సైతానా పో అన్నాడు. ఏమన్నాడమ్మా? సైతానా పో అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాకడ సమయం ఇది. ఏ సమయం? రాకడ సమయం. అదో ఆయనకు చూపు అందదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవటానికి కూడా సరిగ్గా రాదు. ఆయనకేం ఆశ? దేవుని వాక్యం చెప్పాలన్న ఆశ. ఒకవేళ మీకు కూడా ఆశ ఉండొచ్చు, కానీ కడిసీలో ఎప్పుడో ఎప్పుడో కడిసీలో ఆయన వయసు వచ్చినాక, ఎందుకంటే నా వయసు మీరు అరవై రెండు దాటిపోయి అరవై మూడు వచ్చింది. నా వయసులో నాకు ఇప్పుడు కళ్ళు సరిగా అగుపడవు. నా వయసులో మీరు ఏదైనా చేయాలనుకుంటే చాలా కష్టపడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బహుమానం రాదు. ఇప్పుడు ఆయన చెబుతున్నాడు కానీ దానికి సరిగా వివరణ లేదు, సరిగా మనకు వినిపించటం లేదు. దానికి ఏమైనా బహుమానం ఉంటుందా? బహుమానం లేకపో ఉండదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు బహుమానం పొందుకోవాలంటే మీకు వయసు ఉన్నప్పుడే, మీ కళ్ళు బాగున్నప్పుడే, మీ నోరు బాగున్నప్పుడే, మీ ఆరోగ్యం బాగున్నప్పుడే దేవుని పని చేయండి కదా. మీకా గ్రంథంలో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకా గ్రంథంలో ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఆరో వచనం నుంచి మనం చదువుకుందాం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున? వేల కొలది పొట్టేలను వేలాది నదులంత విస్తారమైన తల తైలమును ఆయనకు సంతోషము కలుగుజేయునా?
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేను నీకిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలాన్ని నేను ఇస్తానా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకొనుట, కనికరాన్ని ప్రేమించుట, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట, ఇదే కదా దేవుడు నిన్ను అడిగేది. ఏమండి, మనము ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది వారి వారి దేవుళ్ళకు ఆరాధన జరుపుతున్నప్పుడు కొబ్బరికాయలు తీసుకెళ్తారు, లేకపోతే పూలమాలలు తీసుకెళ్తారు, లేకపోతే కుంకుమ, ఊదుబత్తి, పసుపు కదా, కొంత ధనము తీసుకెళ్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనల్ని ఇవన్నీ దేవుడు ఏమన్నా అడిగాడా? ఏమన్నా అడిగాడమ్మా నిన్ను? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దీన మనస్సు కలిగి దేవుని దగ్గరికి వస్తే చాలంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దీన మనస్సుతో రావటం మనకు చాలా కష్టంగా ఉంది. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తను తాను తగ్గించుకుని దేవుని సన్నిధికి రావడం చాలా కష్టమైంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే కాలము గతించిపోతూ ఉంది. దైవజనులు చెప్పినట్టుగా ఏదంట సంపూర్ణమ్మా, ఏదన్నా కుర్చీ చూసుకో, కూర్చోలేకుండా ఉన్నావు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కూర్చోగలిగిన వాళ్ళు ఎవరన్నా కింద కూర్చుంటే ఆమెకి కుర్చీ ఇస్తే బాగుంటుంది. కుర్చీలు తక్కువ ఉన్నాయి, ప్రార్థన చేయండి. కుర్చీలు తక్కువగా ఉన్నాయి, ప్రార్థన చేసి మరి అందుకే మీ గుప్పెలు చాచండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు అడిగేది నిన్ను దీన మనసు అడుగుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మనము ఏ రీతిగా ఉన్నాం? మనం ఏ రీతిగా ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆ రీతిగా ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీలో ప్రియమైన దేవుని బిడ్డలారా గొప్ప ఆయన యొక్క ఆశీర్వాదాన్ని ఉంచుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు అంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో, యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో చూడండి, పదకొండో వచనాన్ని చదవండి. పదకొండో వచనం.
చాలామంది యవనస్తులు దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. ఎవరమ్మా? యవనస్తులు దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుడి అని చెప్పి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో నుంచి మాట్లాడుతా ఉంటే, చాలామంది యవనస్తులు, పెద్దలు కూడా, వయసు పెద్ద ఎక్కువైంది వారు కూడా ఏం చేస్తున్నారు? మద్యము తాగుదామని ఏం చేస్తున్నారమ్మా? ఎప్పుడు లేస్తున్నారు? వేకునే లేస్తున్నారు. దేనికి లేస్తున్నారు? మద్యం తాగాలని లేస్తున్నారు. పరలోకం పోవాలని అనుకున్న బిడ్డలు మాత్రము బాగా కదా, ఈరోజు ఆదివారము, ఈరోజు సెలవు దినం, ఏసై దగ్గరికి ఎప్పుడు పోయినా పర్వాలే కదమ్మా అనుకుందాం. ఏసమ్మా ఏసమ్మా యశోదమ్మా, నువ్వు పనికి పోవాలంటే ఎప్పుడు పోవాలా? తొమ్మిది ఎనిమిది కల్లా పోవాలా. ఒకవేళ పోకపోతే పది గంటలకు పోయినాం అనుకో, రిటర్న్ కదా. అతనికి భయపడతారండి. ఒక మనిషికి భయపడతారు కానీ దేవునికి భయపడటంలే. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక మనిషికి భయపడతారు కానీ దేవునికి భయపడటంలే. ఆయన ఏ తొమ్మిది అని చెప్తే తొమ్మిది గంటలు ఖచ్చితంగా ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా పోతారు కదా. ఇళ్ళల్లో పని చేసుకోరా అంటే అబ్బా ఇళ్ళల్లో పని చేస్తారండి. ఎంత విస్తారమైన పనులను చేస్తారు, ఎంత తొందరగా ఏం లేస్తారు. దేవుని సన్నిధికి రావాలంటే ప్రేమైన దేవుని బిడ్డలారా ఏమవుతుంది? ఈరోజు పోవచ్చులే పోవచ్చులే పోవచ్చులే, ఆరాధన ఉండదు కదా, ఏముండదు. ఏం చేస్తున్నారమ్మా? చదువు. మద్యము త్రాగుదామని. అబ్బా వాళ్ళకున్న తొందర మనకు లేకపోయినే నమ్ముకున్న బిడ్డలకి. వాళ్ళు వేకునే లేస్తున్నారంట. ప్రేమైన దేవుని బిడ్డలారు, వేకునే లేస్తే నువ్వు ఎప్పుడు వస్తావంటే ఫీవమ్మ లక్ష్మీనరసపురం నుంచి ముగ్గురు బిడ్డలకు ప్రార్థన స్నానం చేయించుకొని కదా, ముగ్గురు బిడ్డలకు స్నానం చేయించుకొని వాళ్ళకు తిండి పెట్టుకొని మందిరంలోకి వచ్చింది. అమ్మ మీ అత్త ఉందా? మీ అత్త ఉందా? మీ మామ పాలు నీళ్ళు పోసిందా? నువ్వే పోసుకున్నావా? పోయకుండా వరకు నేను తీసుకొచ్చినావమ్మా? పోసినవా? వాళ్ళకేమన్నా పెట్టినవా? పెట్టినవా? ఒరే వరకు నేను తీసుకొచ్చినావు అనుకున్నామ్మా. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి అంటే భయం ఉండాల. మద్యము తాగేవాడు ఎప్పుడు లేస్తున్నాడట? వేకునే లేస్తున్నాడంట. యేసు సన్నిధికి వచ్చే వాళ్ళు ఎప్పుడు లేస్తున్నారు?
యేసయ్య సన్నిధికి వచ్చే వాళ్ళు ఎప్పుడు లేస్తున్నారమ్మా? మీరు ఏమన్నా అనుకోండి, నాకు నాలుగైందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనకు దేవుడు లేపుతాడు. నాలుగు గంటలకు దేవుడు లేపుతాడు. ప్రార్థన చేసుకుంటాను, మళ్ళీ పండుకుంటా, మళ్ళీ పండుకొని కూడా ఐదు గంటలకు లేస్తా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఆలస్యంగా ఐదు గంటలకు కానీ ప్రార్థన చేస్తుంటే ఆ రోజు ఆరున్నరకు లేస్తా, ఎప్పుడైనా ఒకరోజు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి వేకువనే లేచి అలవాటు ఉండాలా. నువ్వు పనికి పోయేటప్పుడు వేకువనే లేచినా, ప్రార్థన పోయేటప్పుడు వేకువనే లేస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు అంటే భయం లేకుండా జీవిస్తున్నావేమో. ఆయన వస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. యేసు వార్త మోయబడును, యేసు వార్త మోయబడును, వాక్యమే కరువగును, వాక్యమే కరువగును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. వెయ్యేళ్ళు ఇలపై యేసు రాజ్యమేలును, వెయ్యేళ్ళు ఇలపై యేసు రాజ్యమేలును. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన ఏలును, ఈ లోక రాజ్యాలన్నీ ఆయన ఏలును. నీతి శాంతి వర్ధిల్లును, నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే కనబడును, న్యాయమే కనబడును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేకువనే లేవడం అలవాటు చేసుకోండి. యెషయా గ్రంథం అంటాడు, నేను వేకువనే లేచి నా భక్తులను పిలిప పంపించి వాక్యము ప్రకటించి తిని అంటాడు. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది వేకున లేయటంలా, వేకున లేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా అనుకుందాం, అక్కడ దర్శన ఉంది కదా, అక్కడ రిత్విక ఉంది కదా, అక్కడ ఎవరు ఏ పేరమ్మా సాత్విక ఉంది కదా. ఈ తల్లి లేచి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ తల్లి అయితే ఆ పిల్లలు మీ తల మీద చేపెట్టి ప్రార్థన చేస్తుందో ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ తండ్రి అయితే తన బిడ్డల కొరకు వేకుని లేచి ప్రార్థన చేస్తాడో ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ప్రియమైన దేవుని బిడ్డలారా ఒక పెళ్ళికి వెళ్ళాలంటే ఆలస్యం చేస్తారా? ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆలస్యం చేస్తారా? మీ కథ ఏమో కానీ నేను మాత్రం ప్రియమైన దేవుని బిడ్డలారా మా పాస్టమ్మకి చెబుతా, పాస్టమ్మ నేను హాస్పిటల్కి వెళ్ళాలా? మీరేనా హాస్పిటల్కి వెళ్ళేది? నేను కూడా వెళ్తా హాస్పిటల్కి. హాస్పిటల్కి పోవద్దని నేను ఎవరికి చెప్పను. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాస్పిటల్ మీద ఆశ ఉండడం మంచిదే, నేను కాదన్ను. అయితే దేవుని సన్నిధి పట్ల కూడా అంత ఆశ ఉండాలి. నేను చెబుతాను ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను హాస్పిటల్కి వెళ్ళాలా, నీళ్లు కాంచు, భోజనం చేయి, త్వరగా నేను వెళ్ళాలా, నాకు నీళ్లు కాంచు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అయితే మనకు దేవుని సన్నిధికి రావాలంటే పండుకో, నువ్వు పండుకో, నేను పండుకుందాం అని చెబుతారేమో నాకు తెలియదు కదా. చాలామంది ఇంకొంచెం సేపు, సామెతల గ్రంథంలో ఇంకొంచెం సేపు నిద్రపోదాం, ఇంకొంచెం సేపు సేపును ముడుచుకుందాం కదా, ఇంకొంచెం సేపు దుప్పటి కప్పుకుందాం అనుకుంటారంట. అలాంటి వాళ్ళకు శ్రమ అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్నాలుగు అధ్యాయం ఐదో అధ్యాయం యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదకొ ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటుంది ఆ మాట. వేరే మాట అయితే ఆ సామెతల గ్రంథంలో ఉండేది కాదు, ఇక్కడ వేరే మాట ఉంటుంది. చూడ చూడండి, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో శ్రమను గురించి ఉంటుంది. అందుచేతనే ఏమా సైతాన్ అంటే గొప్ప ఆశ పెట్టుకుందట. మనం చేసే సోమర్తనానికి, మనం చేసే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేనికి మనం చేసే సోమర్తనానికి, మనం చేసేటువంటి పోవచ్చులే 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 అని అనుకునే దానికి అప్పుడు సైతానుకు మంచి ఆశ. హల్లెలూయా. ఆ ఏమంటాడంటమ్మా చదువు. అందుచేతనే సైతాను గొప్ప ఆశ ఉందంటమ్మా. మీకు లేకపోవచ్చు ఆశ, తొందరగా పోదామని దేవుని సన్నిధి, కానీ ఆశ మీకు లేకపోవచ్చు, కానీ సైతానికి మాత్రము గొప్ప ఆశ అంట. ఆశ పెట్టుకొని అమ్మా మౌత్ లేదా? మౌత్ లేదా? అపరిమితముగా అంటే, అపరిమితం అంటే చెప్పండి, పరిమితం లేకుండా. దానికి ఆశ ఎట్లాంటిదంటే పరిమితం లేదు. మనకు కూడా దేవుని సన్నిధికి రావాలంటే పరిమితం ఉంటుంది. ఇన్ని ఇన్ని ఎన్ని గంటలకు పోవాలా, ఇంతసేపు కూర్చోవాలా. అయితే పాస్టర్ గారు చెబుతున్నా కానీ నేను లే నేను లేచిపోవాలనేది పరిమితం పెట్టుకుంటారు కొంతమంది. కాదు, నేను అనారోగ్యం ఉంటే అట్టటోళ్ళం కాదన్నాను. ప్రేమ దేవుని బిడ్డలు, అయితే అపవాది కంటే అపరిమితంగా అంటే ఏంది? ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభుత్వం యొక్క రూల్ ఏంది? ఐదు ఎనిమిది గంటలకు వెళ్ళి ఐదు గంటలకు పోవడం, అది పరిమితం. అపవాది అయితే ఏంది? ట్వంటీ ఫోర్ అవర్స్ కదమ్మా. ఏందంట అపవాది ఆశ పెట్టుకొని ఉందంట. ఏం ఆశ అంటే అపరిమితముగా తన నోరు తెరుచుతున్నది. వారిలో పెద్ద పెద్దోళ్ళు, మామూలైనటువంటి వారు ఎవరు? ఘోష. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఘోష చేయవారంటే ప్రేమైన దేవుని బిడ్డలారా అరిచేవారు. అమ్మ వద్దులే, ఆమె ఎందుకు బలవంతం చేస్తారు పాపం, బా మౌత్ ఈ బాకులే. ఎవరన్నా తీసుకునే వాళ్ళు తీసుకొని చదవండి. ఘోష చేయవారు వీళ్ళంతా ఏం చేస్తారంట? నవ్వేవారు పడిపోతారు. జాగ్రత్త, పడిపోతారు. మీరు అనుకుంటున్నారు పాస్టర్ గారు ఇట్లాంటివి చెబుతాను, చాలామంది పడిపోతున్నారు. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్లక్ష్యంగా జీవించే పడిపోతున్నారు. నిర్లక్ష్యం మంచిది కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. పద్దెనిమిది వచనం కూడా చదువుమా. దేన్ని? భక్తిహీనత అనే తాళ్ళతో చూడండి ఎట్లంట ఉంట ఉంది, నాకు భక్తి ఉంది. అయితే ఏంది? ఏ భక్తి అమ్మా? హీనమైన భక్తి. హీనమంటే తక్కువైన భక్తి. ఉండవలసినంత భక్తి లేకపోతుంది చాలామందికి. ప్రేమైన దేవుని బిడ్డలారా, భక్తి ఉంది కానీ హీనమైన భక్తి. భక్తిహీనత వల్ల భక్తిహీనత అయిన త్రాళ్ళతో దోషమును లాగుకొని వారికి శ్రమ అంట. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడ వస్తూ ఉంది. రాకడా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం అనుకుందాం. మొన్న ఒకరోజు నేను ఉదయాన్నే లేచి మన దేవజల్లు రోజేష్ గారి ఇంటికి పోయాను. పోతే ఆ రోజు ఆర్డీఓనో ఎవరు వస్తారంట ఇక్కడ బంగ్లా దగ్గరికి. ఆర్డీఓ దగ్గర వస్తారని మరి ఆయనకు కూడా తెలియదు. రాత్రి ఏమంటే తెలుసా, ఆర్డీఓ వచ్చి రాత్రి తెలుసా? ఉదయాన్నే ఏరో వాళ్ళు వచ్చి వేకుని వచ్చి, అయ్యా నరసింహులు మరి సున్నం పోయాలరా అని చెప్పి తీసుకెళ్ళారంట కదండి. రాత్రి కూడా చేశారు. ఎప్పుడు పోయావు నువ్వైతే? చూడు. అయితే మామూలుగా ఉద్యోగస్తులకి ఏ డ్యూటీ ఎనిమిది గంటలకు, ఆరు గంటలకైనా ఆఫీసర్ ఆఫీసర్స్ ఆర్డర్ ఇస్తే ఆరు గంటలకైనా పోవాలి. ఒక్కోసారి పది గంటల సమయంలో పాస్టర్ గారు చెరువు దగ్గరికి పోయేద్దాం రా అంటున్నాడు రోజెస్ గారు. ఏంటంటే ఫోన్ చేశారు, విఆర్ఓ ఫోన్ చేశారయ్యా అంటున్నాడు. చూడండి, లోకములో ఉన్నటువంటి అధికారులకు భయపడుతున్నాం కానీ దేవునికి భయపడటంలా. ప్రియమైన దేవుని బిడ్డలారు, మనం మన ఈరోజు ఆఖరి నెల ఆఖరి ఆదివారం, సంవత్సరానికి ఆఖరి ఆదివారం. ప్రియమైన దేవుని బిడ్డలారు, ప్రార్థన చేయండి. అయ్యా ఇరవై నాలుగు సంవత్సరంలో ఇలాగ జరిగింది, ఇరవై ఐదు సంవత్సరంలో సంవత్సరంలో ఇలాగూ నేను చేయనని ప్రార్థన చేయండి. ఒప్పుకోలు ప్రార్థన చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకెప్పుడు ఇలాగ జరగకూడదు అయ్యా, ఇరవై నాలుగు సంవత్సరం అంతా జరిగినా ఇరవై ఐదు సంవత్సరం జరగదయ్యా అని చెప్పి ప్రార్థన చేయండి. మోకాళ్ళు వేయండి, మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి.